మీరా?
అవును, ఆయన సినిమాకి వెళ్ళారు, మీ క్యారియర్ లేట్ అవుతుందని.
Thank you very much.
అదేంటి ఒంటరిగా ఉన్నారు, కనీసం ఇంట్లో కూడా రమ్మనడం లేదు?
ఇంట్లోకి ఎందుకు?
అబ్బా, అన్నీ ఇప్పుడే చెప్పాలా?
నాకు కొంచెం హెడేక్గా ఉంది, ప్లీజ్. ఏమ్మా ఎలా ఉంది? వాళ్ళు వెళ్ళిపోయారులే. నీకు ఎలా సహాయం చేయను?
ఏమిటయ్యా పసిబిడ్డ ఏడుపు వినిపిస్తుంది ఎక్కడా? నువ్వా? పసిబిడ్డలా ఏడుస్తున్నది నువ్వా? ఏమైంది నీకు? అబ్బా, ఒక్క ఏడుపు కదా, అన్ని ఏడుపులు ఏడుస్తావు తప్ప.
ఏమ్మా, ఆడబిడ్డ మగబిడ్డ?
మగబిడ్డ.
పోన్లేమ్మా, పెద్ద గండం గడిచింది. నీరసంగా ఉందా? జ్యూస్ కలిపి తెస్తానుండు.
వద్దండి, ఇంకో 2 గంటల్లో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
అప్పుడే వెళ్ళిపోతావా? అసలే పచ్చి బాలింతరాలివి, నిన్ను ఈ స్థితిలో పంపించేంత కసాయివాణ్ణి కాదులేమ్మా.
ఇప్పటికీ నా వల్ల మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇంకా మిమ్మల్ని.
పర్వాలేదులేమ్మా, ఇంకో 2 రోజులు నువ్వు ఇక్కడున్నంత మాత్రాన నాకు కొత్తగా వచ్చే కష్టమేమీ లేదులే. అవును, నిన్నొక మాట అడగనా?
ఏమిటి?
నా మీద కోపంగా ఉందా అమ్మా?
దేనికి?
ఒక బిడ్డకు జన్మనిస్తున్న తల్లిని అరవద్దని బలవంతం చేశాను. నాకన్నా కసాయివాడి ప్రపంచంలో ఎవరుంటారమ్మా?
అంత మాట అనకన్నయ్యా, మీరు చేసిన ఉపకారం ఏ జన్మలోనూ మర్చిపోలేను. మీరు నాకు దేవుళ్ళాంటి వారు.
తప్పమ్మా, అలా అనకూడదు. రెస్ట్ తీసుకో. నేనేనమ్మా, భయపడకు. లేవద్దు లేవద్దు లేదు, పడుకో పడుకో పడుకో. నేను ఆఫీస్కి వెళ్తున్నాను. నీకు కావలసిన పండ్లు అవన్నీ కింద ఫ్రిడ్జ్లో ఉన్నాయి. బ్రెడ్ పాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. అర్రే లేసాడే చూడు. నీకేదైనా అవసరమైతే ఇదిగో నా నెంబరు, ఆఫీస్కి ఫోన్ చేయి. బయట నుంచి ఏదైనా ఫోన్స్ వస్తే మాత్రం తీకు, వాణ్ణి మాత్రం ఏడిపించుకు. వస్తాను.